ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా. సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకే.
వాల్మీకి జనాంగమా, మీకు ధన్యవాదాలు. అక్కడ మెటీరియల్స్, రాజ్యాంగము మెటీరియల్స్, మహాభారతంలో నాలుగు కాండాలు అవి పదహారు, part one, part two, part three, part four, part six ఇవి. కాబట్టి అందరూ మీరు మీ గ్రంథాలు పెట్టుకోండి, నేను కొనుక్కొచ్చుకోండి, బాగుంటుంది. ఇది రాజ్యాంగం గురించి మెటీరియల్స్ ర్యాక్. ఇది వాల్మీకి రామాయణం ఆరు కాండాలు, బుల్లెల రామచంద్ర ఒరిజినల్. ఇది శ్రీమద్ రామాయణం. ఇది ఒక కాండ, ఉత్తరాఖండ, అయోధ్యకాండ, యుద్ధకాండ. మరి ఇవి ఒక్కొక్క కాండ వేరే వాళ్ళు తీసుకు ఉత్తరాఖండ, అరణ్యకాండ, యుద్ధకాండ, యుద్ధకాండాలు. గీతా మకరందం, వాల్మీకి రామాయణం, ఇది పార్టు. శివపురాణం, ఇది శివపురాణం. ఇది శ్రీదేవి భాగవతం మెక్క కూడా ఉంది. ఇటువంటి పుస్తకాలు మెటీరియల్స్ కొనుక్కొచ్చుకొని చదివితే మీరు రీసెర్చ్ చేసినట్టు వీటిని గ్రహించి చదివిన రాత్రి అనగా పగలనగా వాల్మీకికి ఏమి చెప్పాడు, శివపురాణంలో ఏముంది, వాల్మీకి రామాయణంలో ఈ పుస్తకాలు ఈ పుస్తకాలు ఎక్కడ ఉంది, ఏముంది, వాల్మీకి ఏమి చెప్పాడు, గుహుడు శబరి ఏకలవుడు ధర్మం ఎక్కడెక్కడ ఏ పుస్తకాలు ఉన్నాయి, ఇవి సెట్ చేసిన. రాజ్యాంగం పుస్తకం కూడా ఇది తొమ్మిది వందలు రాజ్యాంగం ఆర్టికల్స్. కాబట్టి ఈ బుక్ కొనుక్కొచ్చుకొని చదవండి. దీన్ని చదివిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరితో ఉంటే చెప్పండి. నా నెంబర్ తొంభై ఏడు సున్నా నాలుగు ముప్పై ఏడు పంతొమ్మిది ఫోన్ చేయండి. కాబట్టి బ్రోయలు ప్రతి రాజ్యాంగంతో పాటు రామాయణంతో పాటు రాజ్యాంగం కొనుక్కొచ్చుకొని రీసెర్చ్ చేసిన ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి మన దీంట్లో ఉంది. ఆర్టికల్ మూడు వందలు వాల్మీకి బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఎవరైనటువంటి కాదని గుండెకైనోడు చెప్పండి. ఏపీ రాష్ట్రంలో ఏపీలో ఎవరైనా ఉంటే చెప్పండి. మొదట ముక్రన్ సార్కి ధన్యవాదాలు, ఆయన అరుణ్ కుమారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మేలుకోవాలని చెప్తున్నాను. చుక్కాముక్క బానిసకోరు బండ పత్రికలో బతకొద్దండి. ఈ కరపత్రిక రాసినాను. వాల్మీకి ఘనచరిత్రకు వారసులు ఎవరు అని ఒక ఆయన మరి కరపత్రులు ఇవి. దీంట్లో కరపత్రులు చూడండి. ఎవరైనా కొట్టించే వాళ్ళు ఉంటే ఇవి మూడు వేలు కొట్టించి ప్రచారం చేసిన. దీంట్లో కూడా కొన్ని ఉన్నాయి కరపత్రులు. కాబట్టి భారత రాజ్యాంగం అది. కాబట్టి ఇవి చదివి రండి, తెలుసుకోండి. అయ్యా, ఎన్న చుక్కకు ముక్కకి బానిసలాగా బతుకుతున్నారు కాబట్టి ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు. కాబట్టి ఇట్లా రాజ్యాంగం కొనుక్కొని చదవండి, చదువుకున్న వాళ్ళకి మాత్రము. కాబట్టి ఖచ్చితంగా ఈ హాల్లో మీటింగ్ పెట్టుకుంటాం. ఈ హాల్ ఇంత పెద్దగా ఉంది కాబట్టి రీసెర్చ్ పరిశోధన చాలా, రాజ్యాంగం, రామాయణము, మహాభారతం. కాబట్టి ప్రతి ఒక్కరూ కాబట్టి మనము చదివి గ్రహించి పాటించి సాటించి నడుచుకోవాలి. నేను వాల్మీకి జాతి కొరకు కంకణం కట్టుకుంటున్నాను, వాల్మీకి జాతి కొరకు కరపత్రులు కరపత్రులు కొట్టించి ప్రకటిస్తాను, పాటిస్తాను, సాటిస్తాను. ఆర్టికల్ మూడు వందల రాజ్యాంగంలో కల్పించినటువంటి బిఆర్ అంబేద్కర్ ప్రసాద్ మా హక్కుల్ని మనము ఉద్యమించి పోరాడతాము. నా వంతు వారానికి ఒకసారి మీటింగ్లో కలుసుకుంటానంటే గుండెకాయ ఉన్నవాడు ఎవడన్నా కూడా రావచ్చు. బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి హక్కుల కొరకు కంకణం కట్టుకోవడానికి వాడు గుండెకాయ వీరుడు, గుండె ధైర్యం ఉన్న వాళ్ళు రావచ్చు. ఎమ్నూరు, ఆదోని, కర్నూలు, చిత్తూరు, మదనపల్లె, కడప, కర్మ, హనుమంతు, చిత్తూరు ఏం చేస్తారు? పోయి పారిపోయిన ఊరిసిపెట్టి నేనంటే ఇవన్నీ పుస్తకాలు మీకు ఇంకో రెండు ఇటువంటి వందల గ్రామాలు, ఐదు వందల గ్రామాలు తిరిగింటాం. ఇట్లా కరపత్రులు పంచినాము. టీచర్స్ ఎమ్నూరు ఆదోని ఏమున్నాయి? ఇటువంటి కరపత్రులు కొట్టించే దాత ఎవరంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, పెడతాను. నేను ఈ డబ్బులతో నా సొంత కష్టార్జితం చేసిన. కానీ మీరు కూడా ప్రచారం చేసేవానికి సపోర్ట్ చేయరు, సహకరించరు, ప్రచారం చేసేవారు చేయరు. ఏమి అరుణ్ కుమారే సొంతంగా ప్రయాసపడి బయటికి రీసెర్చ్ చేసి బయటికి వేసినాడు. మూడు ముక్కురన్ సారు ఆయన ఎంతో కష్టపడి, ఆయన కూడా రోజు తలకాయ నొప్పి వచ్చే దాంట్లో జనాలకి ఇనే కూడా ఓపిక లేదు. మనం అంత కష్టపడి రాస్తున్నాడు, ఎంత ప్రయాసపడతాడు తిరుపతి ముక్కురన్న, జడ్చెప్ప రంగం. కాబట్టి ఆలోచించండి, ఏ మనసు మీరు వాల్మీకులు అసలు అసలు అన్పించుకునే యోగ్యత ఉండేది. చుక్క ముక్క బానిస ఏనాళ్ళు బతుకు మీ మన పిల్లలన్నా ఆలోచించాలి. బానిస బతుకులు మగ్గిపోయినారు. డబ్బున్న మొగోడు కాదు, ఆత్మీయంగా డబ్బు ఆస్తి ఆత్య ఇదే ఆస్తి ఆధ్యాత్మికంగా చదివి రీసెర్చ్ పరిశోధన చేయాలి. మన ఎన్నాళ్ళ పడితే ఉన్న ఎంత సంపాదించినా భూ భూమి మీద ఇచ్చిపోక తప్పదు. నిజమైన దైవాన్ని పట్టుకొని మంచి మార్గంలో పట్టుకొని ఈ యొక్క ఏమని రాశాడు, బోయలకు మూల పురుషుడు ఎవరు, దీంట్లో ఏముందనేది చదివితే ఇవి మీకు గడ్డి పెడతాయి, మీకు బుద్ధి చెప్తాయి ఈ గ్రంథాలు. గడ్డిని నువ్వు జొల్లు మాట పట్టుకోవద్దండి. గిడ్డేలాక వాడు మదిరిట్లాక అలాంటి మాట్లాడితే సంకనాకపోయింది. వాళ్ళు అట్లా అటువంటి వాళ్ళు ఉండబట్టే సంకనాకపోయింది కులం ఇఫోదుడికి. Arun Kumar, Rajesh, powerful candidate diamond Raju అనేటువంటి, రెండు అంబేద్కర్ అనేటువంటి ఉద్యమకారు అనేటువంటి ముక్రన్ సారు, ఇంకా కొంతమంది ఉన్నారు, పేర్లు చెప్పలేదు కానీ కర్నూలు జిల్లాలో. కాబట్టి ఆయనకు సపోర్ట్ చేయండి. ముక్రన్ సార్ ఎంతో ప్రయాసపడుతున్నారయ్యా. ఆ గుత్తిలో ఉన్నట్టు బాబ్జాన్ అయితేనేమి, ఇంకా సోదరుడు ఇంకో మరి ఎంతగానో ప్రయాసపడుతున్నారు. సపోర్ట్ చేయండి, సహకరించిన కొండను ఇంకా చాలామందికి ఆయన సపోర్ట్ చేసి సహకరించి మనం అన్నదమ్ముల ఐక్యంగా ఉందాము. ఐకమత్యం మహాభాగ్యము. సీమలు అన్నిటికీ అన్ని కులాలు ఐక్యత మీద మన కులం మీద డెబ్బై ఏళ్ళు బానిస బతులు ఐక్యత లేదు. వాడంటే వీడు వీని మీద గిల్ల పెడతారు. బతికి ఎన్నో రూట్లు ఉండి బతకండి. వాల్మీకి సంఘాన్ని ఎందుకు అడ్డం పెట్టుకొని బతకరు? నువ్వు ఎన్నో రకాల బతకండి. కాబట్టి ఇటువంటి పుస్తకాలు చదివి దమ్మున్న మొగడు కొనుక్కొచ్చుకొని చదివి రీసెర్చ్ రాత్రి అనగా పగలనగా ఈ హాల్లో అది ఎంతో హాల్ ఉంది. ఇటువంటి ఒక రూమ్ కట్టించుకొని నేను రీసెర్చ్ చేసిన ఘన చరిత్రకు వారసులు ఎవరంటే భక్త కన్నప్ప, శబరి, గుగుడు, ఏకలవ్యుడు, ధర్మవ్యాధుడు, సర్దార్ భీమన్, గుజ్జుల హంపన్ నాయక్, మరి వచ్చేసి మధుకర్ తమ్మన్న భీషణ్. ఇటువంటి వాల్మీకులు ఇంతమంది చరిత్ర కలిగిన వాళ్ళు జయంతి చేయకుండా వాల్మీకి జయంతి వచ్చి తాగుని వచ్చి పుణ్యానికో అమాసకో జయంతికో లింగులు టిప్పుకొని వచ్చి తాగొచ్చి దండ వేసేది కాదు. గోసి కౌతలు చాలా ఘోరంగా వెనకబడిపోయింది. మా మీద నిందులు, అవమానాలు, మరి మంచిగా చెప్పేవాడు నిందులు. ప్రయాసపడుతున్నాం. ఇప్పుడైనా కన్ను తెరవండి, ఈ పుస్తకాలు కొనుక్కొచ్చుకొని చదవండి. కాబట్టి బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన బుక్కుని కొనుక్కొచ్చుకోండి. కాదంటే మాకు అడగండి, మేము ఒక రేటు మేము మా దగ్గర ఉన్న మా దగ్గర చాలా ఎన్ని వంద రాజ్యాంగం రామాయణ రాజ్యాంగ రామాయణంతో పాటు రాజ్యాంగం కొన తెలుసుకున్నట్టు కొనుక్కొని కొనుక్కోండి, లేదంటే మా దగ్గర వచ్చి తెలుసుకోండి. కాబట్టి ఈ వాల్మీకులు మన ఏపీలో ఉన్న వాల్మీకులు అందరూ ఇట్లా పుస్తకాలు కొని రీసెర్చ్ చేసిన వాళ్ళు ఎవరుంటారో వాళ్ళ పాదాల దగ్గర నేర్చుకోండి అయ్యా. కాబట్టి రాజ్యాంగం చదివి మీ పాపాలు కడుక్కోండి. నిజమైన దైవాన్ని నమ్ముకొని పాపాలు కడుక్కోండి. ఎన్నాళ్ళు చుక్క ముక్క బాని డబ్బు ఫద్దు ఎన్ని కోట్లు సంపాదించి ఇచ్చిపోక తప్పదు. మానవత్వం కట్టండి, నైతిక విలువలు పాటించండి. అంబేద్కర్, జ్యోతిరావు పూలే, భక్త కన్నప్ప, శబరి గురు, వాల్మీకి, గద్వాల గుజ్జుల హంపన్న, హంపనాయక్ వీళ్ళు ఎంతో ప్రయాసపెట్టిన త్యాగశీలి. వాళ్ళకి చూడండి అయ్యా, వాళ్ళు బతకని వాళ్ళు ఎలా బతకారు. ఒకసారి ఒక బుక్ రాసినాడు ఎవరు, అనంతపూరు ఆదప్ప సారు బుక్కు రాసినాడు. ఆయన బుక్ కొనుక్కొచ్చుకొని చదవండి. ఇంకా రాస్తున్నా, ఆయన సపోర్ట్ చేయండి, సహకరించండి. ప్రొఫెసర్ ఆదప్ప సార్కి ఏమయ్యా బోయలు ఏమి ఎన్నాళ్ళు బానిస ఒక గ్రామంలో నుంచి అనేక నందవరం మండలం తిరుపతి ప్రొఫెసర్ అంటే ఎంత త్యాగంతో అంత రోజు వాట్సాప్లు పెడుతుంది. కాబట్టి చెడ్డల పాటు మానుకొని మంచిని పెంచండి, చెడ్డని పెంచండి. చెడ్డల పాటు కామ క్రోధ మద మత్సరాలు జయించి మంచి మనిషిని మనిషి మనిషిగా మారండి, మానవత్వవాదులుగా ఉండండి. ఇటువంటి పుస్తకాలు కొనుక్కొని నేను చదివి గ్రహించండి అయ్యా. కాబట్టి ఒక సెట్ వేసుడు ఇదంతా ఆరు వందలు అప్పట్లోనే ఒక సెట్ ఆరు కాండాలు ఉన్నాయి.
కాబట్టి వాల్మీకి రామాయణం ఇవన్నీ ఉన్నాయి. మీరు ఆసక్తి వారు ఇటువంటి వాళ్ళు నాలాగా రీసెర్చ్ చేసి పరిశోధించాలి, ఐకమత్యంగా పోరాడదాం. కాబట్టి మానవత్వంతో ఉందామని మనకు రాజ్యాంగంలో ఉన్నట్టు ప్రవేశపెట్టిన బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రవేశించేటువంటి అంబేద్కర్ పుస్తకాన్ని కొనుక్కొచ్చుకొని చదవాలని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగము ఎవరు తెలియలేక ఎంతమందితో ఉంది రాజ్యాంగం నాకు చెప్పండి, ఎంతమందికి ఉంది? ప్రచారం చేస్తామని ఒకటి కొనిస్తాను నేను. పేదవానికి ప్రచారం చేశాను వాల్మీకి సూక్తులు రాజ్యాంగం ప్రచారం చేసే దమ్మున్న మనగాడు ఎవరంటే నెలకు నాలుగు సార్లు కొనిస్తాను ఎవరైనా కూడా చెప్పండి. వేమూరు మండలంలో ఎవరైనా గుండెకాయ ఉన్నాడు నీతి న్యాయంగా సిన్సియర్గా వాల్మీకి కరపత్రులు కొట్టించే దాతలు అంటే ఎవరైనా చెప్పండి. ఆ కరపత్రులు ఎన్నో కొట్టించాను. ప్రేమైన భోజనంగా మా కళ్ళు కళ్ళు తెరవండి ఎప్పటికైనా. కాబట్టి కళ్ళు తెరవండి. కాబట్టి మన జాతి ఎంత వెనకబడిపోయిందో అంత వెనకబడిపోయింది. డబ్బున్నోళ్ళు ఎంతోమంది ఉన్నారు కానీ మానవత్వం లేక నశించి అట్లా చేసి పెట్టే ఇప్పుడు అటువంటి వాళ్ళు కులం సంకనాకపోయింది. కుక్కలు చింపిన ఇస్రాకు చేసి సర్వనాశనం చేసి పెట్టారు. చెట్టుకొకరు పుట్టుకో వాడుకుంటున్నారు. ఇది గా ఇస్రాకు వారు చేసిపోయారు కులాన్ని. ఈరోజు ఈ తరంలో ఈ తరంలో మొగోడు పుట్టాడు, మొగోడు మొనగాడు. అరుణ్ అయితేనేమి, ఆ రాజేష్ అయితేనేమి, ఇంకా కొంతమంది, ఇంకా అనంతపురంలో కొంతమంది వచ్చేసి అన్న కర్నూలు డి డిస్టిక్ చెందినటువంటి అరుణ్ ముక్రన్ సార్ అయితేనేమి, ఇంకా కొంతమంది ఉన్నారు ఆయన అనుచరులు. ఆయన సపోర్ట్ చేయండి, సహకరించండి. మా మొక్కలు చూస్తే ఏం లేదు, వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి అయ్యా, నువ్వు ముక్కురన్ సార్ పాదాలు గోటికి తరంగా దేవుడు. మన ఏపీలో వాల్మీకి తెలంగాణలో అంత ప్రా రీసెర్చ్ చేసిన గ్రంథాలైనా నా దగ్గర ఇన్ని ఉన్నాయి, నాకంటే ఇంకా ఎక్కువ ఉంటావు ఆయనవి. నువ్వేమనుకున్నారు? నేను చూపించాను ముక్కురన్ సార్ పాదాలు గోటికి తరంగారు మీరు వాల్మీకులు. మరి ఏమనుకుంటివి? ఆయన ఎంత ప్రయాసపడాడో మాకు తెలుసు. పన్నెండు నియోజకవర్గాలు తిరిగినాం మేము. రాత్రి అనగా పగలనక కూడనక నిద్ర అనక ఎన్నో ప్రయాసపడి వస్తే కనీసం రాకుండా వినికి విని వచ్చేకి రాదు. కొంతమంది భూ మూడు పూట్లు తిని ముష్టి కోటి కోటీశ్వర్లు మూడు పూట్లు తిని బెడ్ మీద పొరలాడక ఆ బెడ్ మీద పొరలాడక అరకగా పొరలాడుతూ కొంతమంది ఉన్నారు. చుక్క ముక్క ఒకరు అమ్మాయి పిచ్చి, ఒకరు అరలు పిచ్చి, ఒకరు పిచ్చి, ఒకరు మెంటాలిటీ. నీ పిచ్చి నీకు ఉంటుంది. మన జాతి కొరకు ఏం చేస్తున్నాం, మన పిల్లల భవిష్యత్తు అని ఆలోచించండి. బిఆర్ అంబేద్కర్ ప్రసాదించే హక్కుల గురించి మనకి రాజ్యాంగంలో ఉంటే ఒకదానం ఉంది ఇట్లాంటి పుస్తకము. నిజంగా చెప్పండి, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఎంతమంది ఉండేది రాజ్యాంగం నాకు చెప్పండి, ఇదొకటి నాకు చెప్పండి. కాబట్టి ఇటువంటి పుస్తకాలు రీసెర్చ్ రాత్రి పగలు కొన్ని పరిశోధించినాను మొత్తం కదా. శివ పురాణంలో ఉంది మొత్తం, రామాయణాలు ఇవన్నీ, శ్రీదేవి భాగవతము, పద్దెనిమిది పురాణాలు ఇవన్నీ ఉన్నాయి. భగవద్గీత మకరందం ఇది.
కదా. కాబట్టి వచ్చేసి గీతా మకరందం ఇది. రామకృష్ణ స్వామి చిన్న స్వామి దయానంద, స్వామి చిన్న వివేకానంద, రామకృష్ణ పరమహంస, గీతా మకరందం, శ్రీదేవి భాగవతం, వేమన సూక్తులు, ద్వైత సిద్ధాంత భగవతి, ఇన్ని పుస్తకాలుగా రీసెర్చ్ చేసి చదివితే మీరు కనీకి విని గ్రహించక చేత కాబట్టి ఏం మనసులయ్యా? కాబట్టి ఆర్టికల్ ఎవడన్నా కూడా ఆర్టికల్ మూడు వందల దమ్మున్న మొగడు వాల్మీకులు ఎవడన్నా ఏపీలో కాదనుకుంటే చెప్పండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. దీంట్లో ఉంది, నిరూపిస్తా. వాల్మీకి గెజిట్లో మన వాల్మీకులు వాల్మీకి ఆర్టికల్ మూడు వందల నలభై దీనికి పోరాడాలి. ఎస్టీ ఇచ్చినారు, ఎస్టీలో నుంచి ఎస్టీ ఇచ్చారు, తెలుసుకోండి. కాబట్టి ఇంతటితో మీ సందేహాలకు అనుమానాలకు మాకు ఫోన్ చేయండి, నెంబర్ ఇస్తా. అందరికీ జై భీమ్, జై ముక్కురాను సారు, జై వాల్మీకి. ప్రియులారా, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ లైబ్రరీ వాల్మీకి రామాయణంలో కాదు, మహాభారతం ఇది. సెట్.
అటు చూడు బే.
సర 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 సాగాలి సూటిగా, ప్రతిభే ఉంటే పైవాడైనా నిన్నాపలేడుగా. బడిలో గెలిచే సత్తా లేక నా కాళ్ళు తీసిన నా స్థానంలో నిన్నోడించే ఘనుడే పుట్టాడుగా. ఒక్కడివే ఎన్ని పొందినా ఒంటరిగా.